మైత్రి ఇంట్లో పెద్దవాళ్ళందరూ మాట్లాడుకున్న మాటలు అయితే విని తను ఒక షాకింగ్ నిర్ణయం తీసుకుంటుంది. నేను ఎవ్వరికీ భారం కాకూడదు, కోపంలో మాట్లాడినా నానమ్మ కరెక్ట్గానే చెప్పారు, ఆడపిల్ల పుట్టినప్పుడు బంగారమే అవుతుందిరా, అత్తారింటి నుంచి కన్నీళ్ళతో తిరిగి వచ్చినప్పుడే పుట్టింటి వాళ్ళకి భారం అవుతుంది, ఆ భారాన్ని మనం వదిలించుకోవడమే మంచిది అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. అన్ని మాటలు గుర్తు చేసుకొని నా వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు, నేను ఎవరికి భారం కాకూడదు అనుకొని, ముఖ్యంగా తన చెల్లి జీవితానికి ఈ మైత్రి ఇబ్బంది కాకూడదు అన్నట్టుగా ఇంట్లో ఎవరికి చెప్పకుండా అందరు నిద్రపోతున్న సమయంలో ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అయితే ఒక బస్ స్టాండ్లో పడుకొని నిద్రపోతూ ఉంటుందన్నమాట. ఈ అరవింద్ ఫ్రెండే చూసి అరవింద్కి చెప్తాడు, మైత్రి అక్కడ ఉందిరా అని చెప్పగానే ఇంకా తను ఒక రెస్టారెంట్లో కలుస్తాడనమాట. ఏంటండి మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి అంటే, మీరు ఒక చిన్న సహాయం చేయండి చాలు అని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వదలండి అని చెప్తారు. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ కూడా విపరీతంగా తిడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇట్లా పెళ్ళై ఒకరోజు కూడా కాలేదు, మొగుడిని వదిలేసి వచ్చేసింది అంటే ఆమెను ఏమనుకోవాలి, ఆ అమ్మాయిని ఇంట్లో కానీ ఉంచితే నిన్ను ఇంట్లో తరివేస్తానన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు ఈ ఇంద్రజిత్ అంటే ఇంద్ర అలాగే వాళ్ళ అమ్మ దేవయాని మాట్లాడుకుంటూ ఉంటారు. కనీసం వాళ్ళ అమ్మ వాళ్ళకైనా ఫోన్ చెయ్యి, మరి లేదంటే మన మీదకి మాట వస్తుంది అంటే అది ఎక్కడికి వెళ్ళినా కూడా నా కాళ్ళ దగ్గరికి రావాలని అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక వీళ్ళ తమ్ముడు ఉన్నాడు, ఇంద్రజిత్ వాళ్ళ తమ్ముడు. ఈ ఈ తమ్ముడిని పెళ్లిలో ఈ మైత్రి కొంచెం మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటుందన్నమాట. వీళ్ళ గురించి, వీళ్ళ రాక్షసత్వం గురించి నిజం చెప్పాలని ఒకసారి చేయి పట్టుకొని మీకు మీతో మాట్లాడాలి అని చెప్తాడు. అయితే అలా చేయి పట్టుకొని లాగేసరికి మైత్రి ఏమనుకుంటుందంటే తప్పుగా ప్రవర్తిస్తున్నాడు ఏంటి పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముడు అన్నట్టు అనుకుంటుంది. కానీ ఆ అబ్బాయి మంచోడే, త వాళ్ళ అన్నయ్య గురించి వాళ్ళ అమ్మ గురించి చెప్పాలనే తనకి నిజం చెప్పాలని అలా చేస్తుంటాడు అనమాట. అయితే మీ రాక్షసత్వాన్ని భరించలేకే వదిన వెళ్ళిపోయి ఉంటుంది అన్నట్టు మాట్లాడతాడు. ఇక ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి వీళ్ళు అంటే మైత్రి వాళ్ళ పేరెంట్స్ కూడా చూసేసరికి మైత్రి ఉండదన్నమాట. ఎక్కడికి వెళ్ళింది అంటే ఈ నానమ్మ ఉండి ఏమంటుందంటే వెళ్ళిపోయి ఉంటుందిలే, మనసు మార్చుకొని అత్తారింటికి వెళ్ళి ఉంటుందిలే అన్నట్టు అనుకుంటారు. ఇక ఇక దేవయాని మాటలు విని ఇంద్రజిత్ కూడా వీళ్ళకి ఫోన్ చేయడం అయితే జరుగుతుంది, మీ అమ్మాయి అక్కడికి వచ్చిందా అన్నట్టుగా. తర్వాత నుంచి అయితే కథ వేరేలా ఉంటుందన్నమాట. అరవింద్ అయితే తనకు ఏ రకంగా అయినా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మైత్రి నాకు మీ సహాయం అవసరం లేదండి, నా కాళ్ళ మీద నేనే సొంతంగా బ్రతకాలనుకుంటున్నాను అన్నట్టు అనుకుంటూ ఉంది. మరి ఈ అమ్మాయి లైఫ్లో ఏం జరగబోతోంది? అటేమో పెద్దవాళ్ళు పరువు, తర్వాత నీ తర్వాత ఒక అమ్మాయి ఉంది అని అంటున్నారు. మరి మైత్రి ఏం నిర్ణయం తీసుకుంటుందని కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.